జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నమస్కృతరం దేవీం సరస్వతీం వ్యాసం తేత్ శ్రీమద్భాగవతములో ద్వితీయస్కంధములో సూతమహాముని మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుకయోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి పరమాత్మను ధ్యానము చేసేటటువంటి విధానాన్ని ఉపదేశము చేస్తూ ఉన్నాడు ఓ మహారాజా అహంకారమే దుఃఖం అహంకారం అనేటటువంటి సంసారములో పడినటువంటి జీవులు ఎన్నో దుఃఖాలను అనుభవిస్తూ ఉంటారు మరి అలాంటప్పుడు భగవంతుడిని ధ్యానించకుండా ఎట్లా ఉంటారు అందుకని ఓ మహారాజా కేచిత్ స్వదేహాంత హృదయ కొందరు కొందరేం చేస్తారంటే తమ హృదయ హృదయస్థానములో ఉన్నటువంటి భగవంతుణ్ణి దర్శిస్తూ ఉపాసిస్తూ ఉంటారు ఎట్లా దర్శిస్తూ ఉంటారంటే పరమాత్మను ప్రాదేశమాత్రం కేవలము ఎనిమిది అంగుళముల పరిమాణములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుణ్ణి దర్శిస్తూ ఉంటారు అక్కడ స్వామి ఎట్లా ఉంటాడు చతుర్భుజం నాలుగు భుజములు కలిగినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు ఆ విధమైన దర్శనాన్ని పొందుతూ ఉంటారు యోగులు కంజ రథాంగ శంఖ గదాధరం పద్మము ఒక చేతిలో ఒక చేతిలో చక్రము ఒక చేతిలో శంఖము ఒక చేతిలో గదను ధరించినటువంటి శ్రీమన్నారాయణుణ్ణి ధారణయా స్మరంతి అట్లాంటి పరమాత్మ ను హృదయస్థానములో ధరించి దర్శించి కొందరు మహానుభావులు ఉపాసిస్తూ ఉంటారు అంతేకాకుండా ఆ పరమాత్మను ఇంకా ఏ రకంగా అనుభవిస్తూ ఉంటారంటే అదిగో ఆ భగవాను యొక్క ముఖారవిందము ప్రసన్న వక్త్రం ప్రసన్నమైనటువంటి ముఖారవిందము కలిగినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు నళినాయే క్షణం దీర్ఘమైనటువంటి విప్పారినటువంటి పద్మదళముల వంటి అందమైన కన్నులు కలిగి ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు అట్లాంటి దర్శనాన్ని అనుభవిస్తూ ఉంటారు కదంబ కింజల్ కపి సంగవాససం ఇంకా పరమాత్మ కదంబ పుష్పములోని పుప్పొడి లాంటి పచ్చగా ఉండే అందమైన పీతాంబరము ధరించి ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు అట్లాంటి శ్రీమన్నారాయణుణ్ణి హృదయస్థానములో దర్శించాలి ఓ మహారాజా రత్నమయములు బంగారుమయములైనటువంటి హిరణ్మయాంగదం చక్కనైనటువంటి అందమైన ఆభరణాలు ధరించి ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు అదిగో అట్లాంటి శ్రీమన్నారాయణుణ్ణి హృదయ మందిరములో దర్శించాలి ఓ మహారాజా స్ఫురన్ మహారత్న కిరీటకుండలం మహారత్నములతో ప్రకాశిస్తూ ఉండేటటువంటి అందమైన కిరీటాన్ని ధరించి ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు అట్లాంటి పరమాత్మను హృదయస్థానములో దర్శించాలి ఓ నరేంద్ర దేదీప్యమానమైనటువంటి కుండలములను ధరించి ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు అట్లాంటి భగవంతుణ్ణి హృదయస్థానములో ధరించి దర్శించి ఉపాసిస్తూ ఉండాలి అంటూ శ్రీశుఖ యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడి ద్వారా మనందరికీ సంతతము మందిరములో పరమాత్మను ఏ రకంగా దర్శిస్తూ ఉండాలో ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం ప్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంట ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ